కామారెడ్డి జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకు షాకిచ్చిన కాంగ్రెస్ పార్టీ. కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని బీఆర్ఎస్ పార్టీకు చెందిన మూడో వార్డు, ఆరో వార్డు, ఏడో ward councillor Congress party senior నాయకులు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సలహాదారులు షబ్బీర్ అలీ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు.
గ్రామం వెనుకబడిన గ్రామం, దానికి అభివృద్ధి చేయాలా. దాంతో సహా పాతరాజంపేట కూడా రెండు గ్రామాలు కలిసి ఒక వార్డైంది. ఈ రెండు కూడా అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ మారుపేరే ఆ డెవలప్మెంట్. దానికి ఆకర్షించి మన బీఆర్ఎస్ పార్టీలో వస్తున్నందుకు స్వాగతం సుస్వాగతం చెప్పి ఈ రెండు గ్రామాల అభివృద్ధికి నా తరఫు నుంచి అన్ని విధంగా సాయం చేస్తానని ఆశీర్వాదం. Podarla Raju, ward number three, Kamareddy municipal కౌన్సిలర్గా దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి అక్కడ హరిజన్వాడలో వెనుకబడిన ప్రాంతంలో కష్టపడుతున్నాడు. కాంగ్రెస్ పార్టీ వ్యక్తి ఇతడు, ఇతడు నాయన నా మాచారెడ్డికి సొంత గ్రామానికి సంబంధించిన వ్యక్తులు. కానీ కొన్ని అనుకోని పరిస్థితుల్లో టికెట్ ఇవ్వలేనప్పుడు ఇండిపెండెంట్గా గెలిచి ఇవాళ బీఆర్ఎస్ని కాంగ్రెస్ ఇద్దరు క్యాండిడేట్ ఓడగొట్టి గెలిచిన మనగాడు, మంచి వ్యక్తి, నా ఊరోడు. మళ్ళా కాంగ్రెస్ పార్టీకి వచ్చినందుకు, కుటుంబంలో వాపీస్ వచ్చినందుకు స్వాగతం సొంతం. మంచి భవిష్యత్తు ఉన్నది, ఇంకా ముందు కూడా మంచిగా భవిష్యత్తుగా ప్రజల్లో ఉండాలని ఆశిస్తున్నాము. Raju, ward number seven, municipal councillor Kamareddy. గతంలో సోమారంపేటగా కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా మంచి పేరు సంపాదించుకున్న రాజు గారు మరి కామారెడ్డి షిఫ్ట్ అయినాక ఇక్కడ కౌన్సిలర్ కూడా అయినారు. మరి అలాంటి అనుభవమైన వ్యక్తి, ప్రజలతో ఉన్న వ్యక్తి మరి బీఆర్ఎస్కు రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో ఇవాళ నా ఆధ్వర్యంలో వచ్చినందుకు స్వాగతం సుస్వాగతం. ఆయనతో సహా మా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి కూడా స్వాగతం చెప్తూ, ప్రజలు ప్రజల మనిషి, గతంలో కూడా మంచి కార్యక్రమాలు చేసినాడు, ఈసారి కూడా మంచి ప్రజల సేవ చేశారని ఆశీర్వాదం ఇస్తున్నాను. Raju, ward number three, Kamareddy municipal కౌన్సిలర్గా దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి అక్కడ హరిజనవాడలో వెనుకబడిన ప్రాంతంలో కష్టపడుతున్నాడు. కాంగ్రెస్ పార్టీ వ్యక్తి ఇతడు, ఇతడు నాయన నా మాచారెడ్డికి సొంత గ్రామానికి సంబంధించిన వ్యక్తులు. కానీ కొన్ని అనుకోని పరిస్థితుల్లో టికెట్ ఇవ్వలేనప్పుడు ఇండిపెండెంట్గా గెలిచి ఇవాళ బీఆర్ఎస్ని కాంగ్రెస్ ఇద్దరు క్యాండిడేట్ ఓడగొట్టి గెలిచిన మనగాడు, మంచి వ్యక్తి, నా ఊరోడు. మళ్ళా కాంగ్రెస్ పార్టీకి వచ్చినందుకు, కుటుంబంలో వాపీస్ వచ్చినందుకు స్వాగతం సొంతం. మంచి భవిష్యత్తు ఉన్నది, ఇంకా ముందు కూడా మంచి భవిష్యత్తుగా ప్రజల్లో.